రైతు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా బోగోలు మండలానికి 150 క్యూసెక్కుల వాటర్ను విడుదల చేశారు. పంట పొలాలకు ఈ నీరు ఉపయోగించుకుంటారని ఆయన పేర్కొన్నారు. రైతులు ఏ అవసరమైనా తన ముందుంటానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కాలువలకు నీళ్లు విడుదల చేశారు ఆయన. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు, రైతులు హాజరయ్యారు.
ఏడేస్తాడు ఫాస్ట్ అయితే ఎన్ని బ్యాగ్స్ అవుతాయి? 50 అవుతాయి ఎకరాకి. ఎంత ఉంది రేటు? 50 అయినాయి అంట. రేటు కూడా మంచి 24, 24, 23 వేలు ఉంది.
మాచర్ల లూరు దాటిన తర్వాత కాలువ మీద
ఒక రన్ చేశాను అనుకో, ఇదే వాటర్తో నీకు ఎక్కువ వాటర్ కాబట్టి త్వరగా వెళ్ళిపోతుంది.
ఎమ్మెల్యే గారు అందరూ ఉన్నాం,
ఈ రోజు ఇప్పుడు ఈ టైంలో ఇస్తే రేపు ఈరోజు నైట్కి వాళ్ళకి వెళ్ళిపోతుంది. రేపు ఈరోజు నైట్ అంటే ఈరోజు రేపు మార్నింగ్ నుంచి ఎల్లుండి రేపు మార్నింగ్
నేనుంటా.
ఏడ ఎంత వస్తుంది నేను అడిగిన క్వశ్చన్? ఏడా
480 వస్తుంది. 130 మనకు పెట్టారు, 350 తీసుకెళ్తారు.
ఏత వచ్చా నీకు ఫస్ట్?
ఎట్లా మీరు ఎట్లా చేస్తారు?
సరే సరే.
మేము రేతులు వచ్చి మొత్తం పైకి ఏల కట్టేసిపోతాం. మామూలుగా జరిగేది కూడా అంతే. ఇప్పుడు మీరు చూస్తారు, మీరు చూడలేదు.
ఆ? రే కెమెరా కాడ ఇటు పక్క డోర్లు ఉంటాయి చూడరా, చెక్క తలుపులా పెద్దగా.
అది పట్టలేదంట సైజు.
ఇప్పుడు దీనికి ఎంత పోవాలి మనకి?
దించుకోవాలి, ఇది దించుకోకపోతే దీని ఉన్న వరకు ఎత్తేసాం చెక్క పూర్తిగా.
60కి మించి పోదు ఇది.
ఎంత పోతుంది?
ఇప్పుడు 70, 80 పోతుంది.
ఏమి?
ఇప్పుడు 60 తెచ్చుకుంటే 30 ఏళ్ళకి ఇస్తా, 30 నువ్వు తెచ్చుకోపోవచ్చు. మళ్ళీ అదే కాలం ఈ కాలం కూడా వస్తుంది.
వచ్చి మూయించేసారు.
యాడ సార్ అంతా రికమెండేషన్ అయిపోయింది సార్. ఉలవపల్లి బేజీలకి మళ్ళీ బాగాలేదు సార్.
మీకు వాటర్ మేనేజ్మెంట్ చేయాలంటే మీరు చేయాలి కరెక్ట్గా.
ఇవాళకి ఒక తడి బాగాలేదు, ఇంక 10 రోజులు కోత.
వాటర్ మేనేజ్మెంట్ చేయకుండా మీరు రైతాంగాన్ని అసలు ఇన్వాల్వ్ చేయకూడదు. వాటర్ మేనేజ్మెంట్ ఇంజనీరింగ్ విభాగం చూడగా, ఇంజనీరింగ్ విభాగం అంటే ఎస్సీ కాదు, ఎస్సీ కింద ఈఈ లేదా డిఈ ఏఈ చూడగా మీరు చూసి ఎవరికి ఎంత కావాలా అని ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
వాళ్ళ అంతా రౌడీజ్ అయిపోయింది సార్.
మీరు వచ్చి రైతులు వచ్చారు, మేము మూసేస్తాం, ఇది
ఆయన అడుగు ఈయన అడుగు అని అంటున్నారు.
లేదు సార్, వీళ్ళు కాదు సార్ మూసేది.
కరెక్ట్. అది ఎవడైనా సోమశ కాకుండా
ఆహా, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ నుంచి ఇస్తే వీళ్ళు మనకి ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఇక్కడ ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
అదే చెప్పేది. ఆడ పోయి మూసేసాడంట రైతులు, ఇది కరెక్ట్. అది ఎస్యూపిఎం ఎస్కేప్. సో మాకు అటు వద్దు, ఇటు పెట్టుకుంటాం. పెట్టేసి మొత్తం ఎవరు వస్తారు బాబా మొత్తం అయితే మనకి ఎంతగా అంత పెట్టుకొని మిగతా అటు పోతే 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 కరెంట్ కాదు.